అయింది ఏం బాగాలేదు రావాల్సినవి రావట్లేదు ఉన్న రేట్లు పెంచేస్తున్నారు అన్ని మొత్తం తగ్గించామంటున్నారుగా ఏంటి తగ్గించింది అన్నీ పెరిగినాయిగా పెరిగినాయిగా ఏది తగ్గించినా చెప్పు కరెంటు బిల్ కరెంటు బిల్లు పెరిగిపోయింది రూపాయినర పెంచేసాడు చెప్పు కరెంటు బిల్ మేము వచ్చాం తగ్గించారు జగన్మోహన్ రెడ్డి బాధడే బాధుడను ఎవరు ఈయన ఈయనే పెంచేసాడు మొత్తం మాకు ప్రతి నెల ఏడు వందలు ఆరు వందలు వచ్చేది పన్నెండు వందలు పదమూడు వందలు వస్తుంది ఎక్కువ అన్నీ ఇప్పుడు బియ్యం పెరిగినాయి నూనె పెరిగింది నూనె ఉల్లిపాయలు ఇంతవరకు తగ్గినాయా ఒక నెల రెండు నెలలప్పుడు ఇప్పుడీ తగ్గలే తల్లికి వంద వస్తుందా వాడికి ఏం రావట్లే అన్నీ ఉన్నాయి మన దొచ్చుకోవడమే దోచుకోవడమే కానీ వాళ్ళు పెట్టేది ఏమి ఉండదు చంద్రబాబు నాయుడు గారు నిన్న కామెంట్స్ చేశారు వైసీపీ కార్యకర్తలకు కానీ మిగతా వాళ్ళకి కానీ అదే ఏమన్నా ఇస్తే పాముకి పాలు పోసి విషం విష విషపూరితంగా చేసినట్టే అని చెప్పి అంటే మా మిగతా ప్రజలకు ఏమన్నా వచ్చే అవకాశాలున్నాయా ఎవరికి వాళ్ళు దోచుకోవడమే వాళ్ళు దుబ్బుకోవడమే జరిగిపోతుంది మిగతా వాళ్ళకి ఏం రూపాయి పెట్టేది లేదు పిల్లలకు అమ్మఒడి వచ్చిందే పిల్లలకి ఏమైనా వచ్చినాయా ఫ్యూచర్ ఏం వచ్చినాయా పిల్లల స్కూల్ ఎలా ఉంది ఉన్న ఫుడ్ బాగాలేదు అంటే మన మన మీద దప్పుకోవడమే అంతే ఎవరేం బాగా చేసే లేదు గతంలో ఎలా ఉండదు గతంలో బాగుండదు ఏదో ఒక రూపంలో వచ్చేది ఇప్పుడు వ్యాపారాలు లేవు వ్యాపారాలు లేవు సరిగా లేవు అసలుకి మామూలుగా వ్యాపారాలు ఏమున్నాయి రొటేషన్ ఉంటే కదా వచ్చేది ఇవ్వడానికే బతకడం కష్టం అయిపోతుంది కదా బతకడమే కష్టం అయిపోతుంది ఇప్పుడు జనాలు పనులు లేవు ఏం లేవు చెప్పు మేము వచ్చాక పనులు బాగా ఉన్నాయి ఇసుక దొరుకుతుంది అది పనులు బాగున్నాయి మనకు పనులు లేవు వాళ్ళ పనులు ఉన్నాయి ఏసీలలో కూర్చుంటారు అంతా చేసుకుంటారు అంతా వాళ్ళకేముంది ప్రజలలో కదా బతికే బతి ప్రజలలో ఒకసారి వచ్చి పని చేసి చూసుకోమని సరిపోద్ది ప్రజలుగా కష్టపడేది వాళ్ళకేం హాయిగా పోతుంటారుగా ఏసీలలో మనమేగా కష్టపడేది